ఇంకా ఇంకా
పెట్టుబడులు వరదన్నారు. అడిగాను రిపోర్టర్లు మధ్యలో పోతే ఎలాగా? ఏమో మీరేమో పక్కన పెట్టారంటున్నారు, కానీ అందరూ కలిసి వచ్చానే కూటమి ప్రభుత్వంగా ముందుకెళ్తామని చెప్పేసి అంటున్నారు.
ఆయన కలగంటున్నట్టున్నారు. బుచ్చయ్య చౌదరి గారు కొన్ని కలలు కంటూ ఉంటారు, అందులో ఇది ఒక కల అయి ఉండొచ్చు. ఇప్పుడు ఒక్కటే, రెండు వేల పదకొండు నుంచి ఈనాటి వరకు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ప్రతి మాట నిజంగానే చెప్పాడు. నిజం మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పట్ల తెలుగుదేశం నాయకులకు ఉన్నటువంటి భయం, తెలుగుదేశం నాయకులకు ఉన్నటువంటి భయం. బుచ్చయ్య చౌదరి గారు చాలా సీనియర్ మంత్రి, సారీ సీనియర్ నాయకుడు. బుచ్చయ్య చౌదరి గారు చాలా సీనియర్ నాయకుడు. వారిని నేను రెండు ప్రశ్నలు అడుగుతున్నా, ఇప్పటి వరకు మాట్లాడలే. అంత సీనియర్ అయినటువంటి బుచ్చయ్య చౌదరి గారు రాజకీయ వ్యవస్థలో క్లోజ్ అయిపోవటం అనేటువంటిది, నిలబడటం అనేటువంటిది ప్రజా నిర్ణయం. జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవాలు చెప్పాడు, చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు చెప్పాడు. అబద్ధానికి ఒక ఐదుగురు సాక్షులుగా పెట్టుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు నిజమే కదా, దానికి సాక్ష్యాలు అవసరం లే. నిజానికి సాక్ష్యాలు ప్రజలే, నిజానికి సాక్ష్యాలు అనుభవించినటువంటి ప్రజలే. ప్రజల్లో ఇవాళ రియలైజేషన్ వచ్చింది. ఈ ఎనిమిది మాసాల కాలంలో తెలుగుదేశం పార్టీ చేసినటువంటి నాటకాలు ఏమిటి, తెలుగుదేశం పార్టీ చేసినటువంటి మోసాలు ఏమిటి, తెలుగుదేశం పార్టీ ఎన్నికల ముందు చెప్పినటువంటి మోసపూరిత మాటలు మోసపూరిత మాటలు మోసాలే అని ప్రజలకు అర్థమైన తర్వాత ఎవరి పార్టీ వెళ్ళిపోతుంది, ఎవరి పార్టీ ఉంటుంది అనేది తెలుస్తుంది. ఒక్కడే బుచ్చయ్య చౌదరి గారికి నేను సూటిగా అడుగుతున్నది ఏమిటంటే, ఇక్కడ ఉచితంగా ఇసుకిస్తానని చెప్పినటువంటి మీ ప్రభుత్వం, మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గంలో ప్రజలకి ఉచితంగా చేరటం లేదు ఒకటి, ప్రజలకు ఉచితంగా ఇసుక చేరటం లేదు ఒకటి. మీరా మీ అనుయాయులా? నేను I don't want to comment, కానీ ప్రజలు నష్టపోతున్నారు. రెండు వందల నలభై రూపాయలు అమ్మాల్సినటువంటి ఉచితంగా ఇవ్వాలి, అమ్ముతున్నారు, అది అది ఒక తప్పు. దాన్ని నాలుగు వందల రూపాయలకి బ్లాక్ చేసి అమ్ముతున్నారు, అదొక తప్పు. పర్యావరణాన్ని రక్షిస్తానని పదే పదే మాట్లాడినటువంటి పర్యావరణ శాఖ మాత్యులు నీ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ జిల్లాలో రాత్రులు రాత్రులు డ్రెడ్జింగ్ చేస్తున్నారు. రాత్రి సమయాల్లో ప్రొక్లైన్స్తో తీసుకెళ్లి ఇసుకను తరలిస్తున్నారు. అంటే అది ప్రజాధనం దోపిడీగా మీకు కనపడట్లేదా? మీరు దానిలో మీకు సంబంధం లేనట్లయితే ఖచ్చితంగా జరుగుతున్నటువంటి ఈ దోపిడీని అడ్డుకోవడానికి మీరు చేసిన ప్రయత్నాలు ఈ ఆరు మాసాలు చూశాను నేను, ఎక్కడా జరగలేదు. దానిలో మీరు భాగస్వామి అయితే చెప్పండి, నాకు భాగస్వామ్యం ఉంది, ఖచ్చితంగా మేము ఇలాగే చేస్తాం అనేటువంటి మాట. కానీ ప్రజల్ని మోసగించకండి. ఉచితంగా ఇసుకిస్తానని ఇసుక ధరల్ని నిర్ణయించి నిర్ణయించిన ధరలకి ప్రజలకు అందుబాటులో లేకుండా చేసి అధిక ధరలకు అమ్మే ప్రయత్నంలో మీ వారిని అందరినీ కూడా అక్కడ ఆ కార్యక్రమంలో కార్యోన్ముఖులను చేసి ప్రజలను మోసగించడం కదా. రాజకీయ పార్టీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక మాట చెప్తే మాట మీద నిలబడుతుంది. తెలుగుదేశం పార్టీ మాట చెప్పిన ఏ సందర్భంలోనూ, ఏ సంవత్సరాల్లోనూ, ఏ ఏ పరిపాలనా కాలంలోనూ నిలబడలేదు అనేటువంటిది నా ఆరోపణ. అది తొంభై నాలుగు రెండు వేల నాలుగా, పద్నాలుగు పంతొమ్మిదా, ఇవాళ ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదా, ప్రారంభం నుంచి కూడా చెప్తున్నాను.
సార్, క్రెడిబిలిటీ ఉన్న నాయకుడు పవన్ కళ్యాణ్ అంటున్నారు, నమ్ముతున్నారా ఆయన క్రెడిబిలిటీని మీరు?
అంటే ఆయన నేను ప్రశ్నిస్తానని వచ్చాడు, జనంలో ఆ అభిప్రాయం ఉంది. నేనేమంటానంటే ఇన్ యాంటిసిపేషన్ ముందే చెప్తున్నాను నేను, జనంలో అభిప్రాయం ఉంది, ఆ అభిప్రాయాన్ని కోల్పోతున్నాడు. ఎందుచేతనంటే ప్రజలతో పాటు పవన్ కళ్యాణ్ కూడా మోసపోయారు అనేటువంటిది నమ్మాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఎంచేత చంద్రబాబు నాయుడు గారు చెప్పిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి ఒక పేపర్ చదివారు. యాభై ఏళ్ళు దాటిన బీసీలకి జూన్ మాసం నుంచే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాము, ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తాము, పద్దెనిమిది సంవత్సరాల వయసు పైబడి అరవై సంవత్సరాల లోపునున్న ప్రతి మహిళకి పదిహేను వేల రూపాయలు ఇస్తాము. ఆ నీకు పదిహేను నీకు పదిహేను ఆయన అన్నాడు. అదే ఈయన అల్లా, ఈయన ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని అన్నారు. ఆ మాట నేను మళ్ళీ ఒకసారి ఉట్టంకిస్తున్నాను, ఎందుకు వాళ్ళు మర్చిపో ఉండొచ్చు, బిజీ కదా ప్రభుత్వ పరిపాలనలో ప్రజలకు ఇచ్చిన మాట మర్చిపోతే గుర్తు చేయాల్సిన బాధ్యత ఎవరిది? ప్రతిపక్షానికి. నేను ఆ పాత్ర పోషిస్తున్నాను. అంతేకాకుండా వారు చెప్పినటువంటి ప్రతి అంశంలోనూ కూడా ఏదైతే ఉచిత ఇసుక ఉచితంగా ఇస్తున్నారా మీరు చెప్పండి? లేదు. మీరేదో ధర నిర్ణయించారు, ఆధార్కి ఇస్తున్నారా చెప్పండి? లేదు. ఈ మధ్యలో వ్యత్యాసం ఉన్నటువంటి సొమ్ముని ఎవరు దోస్తున్నారు? దాన్ని నిరోధించాల్సింది ఎవరు? అధికారంలో ఉన్నవాళ్ళు కదా, ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు కాదు. అధికారంలో ఉన్న వాళ్ళు ఎందుకు నిరోధించట్లేదు? అందులో అవినీతిలో వాళ్ళు భాగస్వాములు కాదా? దానికి పర్యావరణం గురించి పవన్ కళ్యాణ్ గారు పదే పదే మాట్లాడతారు. ఇవాళ గోదావరిలో డ్రెడ్జింగ్ జరుగుతూ ఉంది. డ్రెడ్జింగ్ చేయడం అనేది నేరం అని మీరే కదా ఒక చట్టం చేశారు. ఆ చట్టాన్ని ఎందుకు అమలు చేయట్లేదు? డ్రెడ్జింగ్ చేసి వాళ్ళ మీద ఎందుకు శిక్షలు మీరు విధించడం లేదు? లేదా వాళ్ళని ఎందుకు మీరు కట్టడి చేయట్లేదు?
ఈ వీటిపై మీ వైసీపీ స్టాండ్ ఏంటి?
ఆలోచించాలి.
పోరాటం ఏం చేస్తారు? ఎందుకంటే ప్రజల్లో దోపిడీ జరుగుతుందన్నారు, అన్యాయం జరుగుతుంది.
దేనికి
వైసీపీ స్టాండ్ ఏంటండి? ఎప్పుడు వెళ్ళి ప్రశ్నిస్తారు?
ఇప్పుడు నేను వేసింది ప్రశ్న, వాస్తవాలు ప్రజలకు చెప్పాను. ప్రజాగ్రహం మొదలైంది, అది ఉగ్రరూపం దాలుస్తుంది. దాల్చిన తర్వాత ప్రజలు చేస్తారు, ప్రజల పక్షాన్ని మేము నిలబడతాం.
బుచ్చయ్య చౌదరి గారు అన్నం ఏంటంటే ఆరు హామీలు అమలు చేస్తాం, జూన్ దాకా టైం ఉంది, టైం తీసుకుంటున్నాం, మీరు సర్వనాశనం చేసిపోయారు రాష్ట్రాన్ని.
సర్వనాశనానికి కారణం ఎవరు? పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి పదిహేనో సంవత్సరంలో ముఖ్యమంత్రిగా ఉండి ఈ రాష్ట్రం వెలిగిపోతుందని చెప్పి కనీసం పొగ కూడా లేకుండా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారా? ఐదేళ్లు చెప్పింది చెప్పినట్టు చేసి రాష్ట్ర ఆదాయాన్ని పెంచి సామాన్యుడి ఆకలితో అల్లడించ అల్లాడకూడదని ఆలోచించి కరోనా లాంటి విపత్తులో చేతులెత్తలే, కరోనా లాంటి విపత్తులో చేతులెత్తలే సమర్థవంతంగా నిరోధించి ఈ రాష్ట్రంలో యువకులకు భరోసానిచ్చినటువంటి పరిపాలనా దక్షత కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు. సచివాలయ వ్యవస్థను డిస్టర్బ్ చేస్తున్నారు, వాలంటీర్ వ్యవస్థ ఎత్తేశారు, ఉద్యోగ కల్పన అన్నారు, డిఎస్సి అన్నారండి. ఎన్నిసార్లు చెప్పారు డిఎస్సి గురించి? ఎక్కడ డిఎస్సి?
సో ఇందాక చెప్పారు. ఇప్పుడు ఫైనల్ గా ఒక విషయం చెప్పండి, దావోస్ పర్యటనకి వెళ్ళిన తర్వాత తెలంగాణ ఎక్కువ తెచ్చుకుందా, ఏపీ ఎక్కువ తెచ్చుకుందా? వీళ్ళేమో పత్రికల్లో అయితే భయంకరంగా మనకే వచ్చేస్తున్నాయి.
పత్రికల్లో చూస్తున్నాం తెలంగాణలో యాభై లక్ష యాభై ఆరు వేల కోట్లు పెట్టుబడులు వచ్చాయని. దావోస్ వెళ్ళకముందు దావోస్ అంతా ఇక్కడే పెడతాను, అసలు దావోస్ ఏంటి ఆంధ్ర వచ్చి పెట్టుబడులు పెట్టాలన్నారు చంద్రబాబు నాయుడు గారు. అంటే దావోస్ వెళ్ళితే అక్కడ ఎంఓయూలు చేసేసుకోవాలని మళ్ళీ తిరిగి ప్రశ్నిస్తున్నారు. అంటే ఆడలేక మధ్యలోడు అన్నట్టు అని మీరు తెస్తే బ్రహ్మాండం బదిగోవిందం, తేలేదు కాబట్టి దానికి సంబంధం లేదు. అంటే ఎందుకు రాలేదనేది వాళ్ళ ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఇక్కడ ల్యాండ్ ఆర్డర్ లేదు అంటే ఒకే ఒక మాట, రాజ్యాంగం అనేటువంటిది మనకున్నటువంటి గొప్ప హక్కు. రాజ్యాంగం ప్రకారంగానే రాజ్యాంగం ప్రకారంగానే చట్టాలు తయారవుతాయి, చట్టాల ప్రకారంగానే మన జీవనం సాధించాలి. కానీ ఇక్కడ కొత్త రాజ్యాంగం అమలు చేస్తున్నామని పదే పదే వీరు చెప్పుకుంటున్నారు. ఈ కొత్త రాజ్యాంగం వల్ల వచ్చే ప్రమాదాలకి ప్రజలు భయపడతారు, పెట్టుబడిదారులు భయపడతారు అని దావోస్ ప్రూవ్ చేసింది దావోస్ ప్రూవ్ చేసింది. ఇప్పుడు ఏదైతే ఆరు లక్షల కోట్లు పెట్టుబడులు అని చెప్తున్నారో అది అది మీరు you are the witness. పాత్రికేయులు పలు సందర్భాల్లో గడిచిన ప్రభుత్వం చేసినటువంటి ప్రకటనలు ఉన్నాయి, ఎవరెవరు ఎంఓయూలు చేసుకున్నారో ప్రకటనలు ఉన్నాయి, ఎవరెవరు శంకుస్థాపన చేశారో ప్రకటనలు ఉన్నాయి.
మరి
దాన్నే మళ్ళీ పదే పదే చేసి మేము తెచ్చామని చెప్పుకోవడం అనేటువంటిది చాలా తప్పు.
మరి ఓకేనా? మరి రైట్ హ్యాండ్ జగన్కి రైట్ హ్యాండ్ అయినా విజయసాయి రెడ్డి వెళ్ళిపోవడం వెనకాల ఏంటి కారణం?
ఆయన వ్యక్తిగతం అని చెప్పారు, రాజకీయాల్లో తప్పుకుంటా అన్నారు. రాజకీయాల్లో తప్పుకున్నటువంటి వ్యక్తుల గురించి మనం మాట్లాడుకోవడం అంత మంచిది కాదు. ఆయన తప్పుకుంటానని చెప్పిన తర్వాత ఆ స్వేచ్ఛను ఆయనకి ఇద్దాం,
అదే అదేంటి అదేంటి నిన్న అదేంటి నిన్నటిదాకా మిమ్మల్ని అందరిని నడిపించిన వ్యక్తి?
నడిపించవచ్చండి, దానికి దీనికి సంబంధం ఉంటుంది, వారి ఇష్టం.